ఇదేంటో తెలుసా? అద్రిపోయే వెల్లుల్లి రసం అన్నమాట. ఇందులో వెల్లుల్లిని డైరెక్ట్‌గా కొన్ని వేయాలి. అలాగే కొంచెం కట్ చేసి, చాప్ చేసి వేయాలన్నమాట. అలాగే చిన్న ఉల్లిపాయలు కూడా వేస్తే అద్దిరిపోయే రసం అసలు సూపర్ ఉంటది. మనం అన్నంలో వేసుకొని తిన్నా చాలా బావుంటది. గ్లాస్‌లో వేసుకొని తాగితే హాయిగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు జలుబులు, జ్వరాలు చేసే సీజన్ కాబట్టి గ్లాస్‌లో వేసిస్తే సూపర్ ఉంటది. లేదా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా బౌల్‌లో వేసుకొని స్పూన్‌తో మూవీ చూస్తూ తాగుతూ ఉంటే అసలు వేరే సూప్ ఏం పనికిరాదండి. మీరు రెస్టారెంట్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే సింపుల్‌గా గార్లిక్ రసం నేను చేసి చూపించిన ప్రాసెస్‌లో చేయండి. ఈజీగా అయిపోతుంది. రెసిపీ కావాలి అంటే లింక్ కింద ఇచ్చేసాను. ఒక్కసారి ఫాలో అయిపోండి. నేను టేస్ట్ చేస్తా అసలు. అరోమా అయితే అద్దరిపోయింది. అసలు సూపరు. ఇందులో కొంచెం ఉడికించిన కందిపప్పు వేసాననమాట. అద్దరిపోయింది. మీకు కూడా చాలా నచ్చుతుంది. ఒక్కసారి రెసిపీని ఫాలో అవ్వండి. బాయ్.